ఒకసారి విజువల్స్ చూద్దాం, లైవ్ విజువల్స్. ఒకసారి ఓఆర్ఆర్ మీద కవిత అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్న వెహికల్ మనకి స్పీడ్గా వెళ్తున్న దృశ్యం కనిపిస్తుంది. మరొక 15 నిమిషాల్లో ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. TV9 ప్రతినిధి విజయ్ కూడా కాన్వాయ్ను ఫాలో అవుతున్నారు. ఓఆర్ఆర్ మీద కవిత అరెస్టు చేసిన తరలిస్తున్న వెహికల్ ప్రయాణం మనకి చూస్తున్నాం. ఇక ఎయిర్పోర్ట్ దగ్గర దృశ్యాలు చూద్దాం. ఎయిర్పోర్ట్లో కవిత అక్కడ రీచ్ అయిన వెంటనే ఇమీడియట్గా ఎయిర్పోర్ట్ లోపలికి తీసుకువెళ్ళడానికి వీలుగా అనువుగా అక్కడ ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తకుండా సిఆర్పిఎఫ్ పోలీసులు అక్కడ ఒక రోప్ పార్టీని అరేంజ్ చేయడం జరిగింది. అదేవిధంగా స్టేట్ పోలీసులు కూడా అక్కడ ఉన్నారు. రోప్ పార్టీని అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి నేరుగా ఆమె ఎయిర్పోర్ట్ లోపలికి, ఆ తర్వాత ఫ్లైట్ ఉన్న టెర్మినల్ ప్లేస్కి తీసుకెళ్లే అవకాశం మనకి క్లియర్ కట్ కనిపిస్తుంది. సో ఎట్లాంటి ఇబ్బందులు తలెత్తకుండా అక్కడ రోప్ పార్టీని అరేంజ్ చేసిన పరిస్థితి మనకి కనిపిస్తుంది. ఈడీ అధికారులు ఇప్పటికే స్థానిక పోలీసులు ఎయిర్పోర్ట్ అధికారులతో కోఆర్డినేట్ చేసుకుని అక్కడ ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకుంటున్న తీరు కనిపిస్తుంది. ఓ బాక్స్లో మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర బందోబస్తు, మరోవైపున కవిత కాన్వాయ్ వెళ్తున్న విజువల్స్ మనకి కనిపిస్తూ ఉన్నాయి. విజయ్, ఎక్కడ దాకా రీచ్ అయ్యారో ఓఆర్ఆర్ మీద?
Sir, Himayat Sagar almost all Himayat Sagar దాటాం. ఆల్మోస్ట్ ఆల్ ఇంకొక 8 మినిట్స్లో ఆమె చేరుకుంటారు. కొంత పోలీస్ కాన్వాయ్ అడ్డు పెడుతున్నారు మీడియా వెహికల్స్ వెళ్లకుండా. వాళ్ళకి సంబంధించిన అనుచరుల, కవిత అనుచరులకు సంబంధించిన వెహికల్స్ కూడా పెద్ద ఎత్తున ఓఆర్ఆర్ పైకి రావడంతో కొంత పోలీసులు మధ్యలో ఆపేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడికక్కడ పోలీస్ ఎస్కార్ట్ వెహికల్స్ చూస్తున్నాం మనం. ఒక 6 మినిట్స్లో ఆమె ఎగ్జాక్ట్లీ రీచ్ అవుతారు. ఆల్మోస్ట్ ఆల్ రాజేంద్ర నగర్ రోడ్ ఓఆర్ఆర్ పైన ఎగ్జిట్ నెంబర్ 12 దాటారు. ఆల్మోస్ట్ ఆల్ ఇంకొక 5 నుంచి 6 నిమిషాలు ఆమె శంషాబాద్ ఎయిర్పోర్ట్ రోడ్లోకి ఎంటర్ అవుతారు. అయితే అక్కడ కూడా పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఓఆర్ఆర్ పైన ఉన్న ఆల్మోస్ట్ ఆల్ కొంత పోలీసులు అయితే డైవర్షన్ చేయడం వల్ల కొంచెం ఫాస్ట్గా రాగలిగారు. 8:45కి ఆమె ఫ్లైట్ ఉంది. 8:45కి ఖచ్చితంగా అదే ఫ్లైట్లో వెళ్ళాలి కాబట్టి. ఇంకో విషయం, ఆమెతో పాటు భర్త అనిల్ కూడా ఢిల్లీ వెళ్తున్నారు. ఈడీ అధికారులు అలో చేశారు. రేపు ఉదయం పూట సుప్రీంకోర్టులో ఒక పిటిషన్, ఈడీ కోర్టులో ఒక పిటిషన్, ఆమె రిమాండ్ని ఛాలెంజ్ చేస్తూ ఒక పిటిషన్ వేస్తున్నారు. ఆమెని సుప్రీంకోర్టు ఆదేశాలని ఉల్లంఘించినందుకు ఈడీ అధికారులపైన ధిక్కరణ పిటిషన్ని, ఛాలెంజ్ పిటిషన్ని ఆమె రేపు సుప్రీంకోర్టులో వేయనున్నారు. 2 పిటిషన్లు రేపు ఢిల్లీ ఈడీ కోర్టులో ఒకటి, సుప్రీంకోర్టులో ఒకటి వేయనున్నారు. మరొక 5 నిమిషాలు ఆమె శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే చేరుకుంటారు. ఎయిర్పోర్ట్ రూట్లో కొంత, ఎందుకంటే పీవీ ఎక్స్ప్రెస్ హైవే నుంచి తీసుకెళ్తే కొంత పెద్ద ఎత్తున కార్యకర్తలు అటు నుంచి వస్తారు కాబట్టి ఆ రూట్లో కాకుండా డైరెక్ట్ ఓఆర్ఆర్కి వచ్చి జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి టువార్డ్స్ రాయదుర్గం, ఖాజాగూడ మీదుగా ఓఆర్ఆర్ ఎక్కిన తర్వాత ఓఆర్ఆర్ రూట్లో వాళ్ళు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నారు. ఎయిర్పోర్ట్ దగ్గర మాత్రం భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎయిర్పోర్ట్ దగ్గర సిఆర్పిఎఫ్ బందోబస్తు ఉంటుంది. దాంతోపాటుగా సైబరాబాద్ పోలీసులు కూడా భారీ ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేసే పరిస్థితి.
Right, okay, thank you very much Vijay. Live visuals కంటిన్యూగా మనం చూద్దాం. కవిత ఎయిర్పోర్ట్ వెళ్ళే వరకు లోపల ఆమె ఆ ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళే వరకు లైవ్ దృశ్యాలు TV9 screen మీద చూడొచ్చు.